Hi hello viewers, welcome to our channel VAR creations. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీ ఆలు మేతి కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ముందుగా కడాయి పెట్టుకొని ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఖచ్చితంగా మెంతులు ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. లేదంటే కర్రీ చేదు వచ్చేస్తుంది. నిదానంగా మెంతులు ఎర్రగా వేగిన తర్వాత మనం దీనికోసం ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. మెంతులు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలిగి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందులో మనం కూరలోకి కావాల్సిన మసాలాలన్నీ వేసేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని ఈ మసాలాలన్నీ ఉల్లిపాయకి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉల్లిపాయల్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న మెంతాకును వేసేసి ఉల్లిపాయను ఆకులు మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. నేను ఆకులు ఆకులే వేసాను, అందుకని కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయి. మీరు కట్ చేసి వేసుకోండి. ఆకు మొత్తం ఉడికేదాకా ఉంచుకోవాలి, లేదంటే చేదు వస్తుంది. ఆకు ఉడకడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. మనం ఇందులోకి ముందుగా ఒక బంగాళదుంపని కట్ చేసి ఉప్పు పసుపు వేసి వేడి నీటిలో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ముక్కల్ని మెంతాకి ఉడికిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మసాలా మొత్తం బంగాళదుంప ముక్కలకి పట్టేలాగా కలిగి పెట్టుకోవాలి. గరిటెతోటి అదమకుండా చిన్నగా కలుపుకోవాలి, లేదంటే బంగాళదుంప ముక్కలు పేస్ట్ అవుతాయి. కలుపుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసేసి కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక 4 నిమిషాలు ఉడికి స్టవ్ మీద పెట్టేసి ఆఫ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది.